సంవత్సరం ఆరంభంలో మనం తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా బీసీల ముద్దుబిడ్డ, ఈ సూర్యాపేట లోపల అనేక కష్ట నష్టాలను ఓర్చుకొని వెనుకబడ్డ వర్గాల కోసం ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకొని ఈరోజు ఉన్నత వర్గాలపైన వాళ్ళ ఒత్తిళ్లపైన తిరగబడి నిలబడ్డటువంటి మా అందరికీ ఆదర్శ నేత గౌరవనీయులు వట్టె జానయ్య గారు ముఖ్య అతిథిగా పాల్గొని ఈ నూతన సంవత్సర వేడుకలను నిర్వహించుకోవడం జరుగుతుంది. రాష్ట్రం లోపల ప్రస్తుతం ఉన్న పరిస్థితుల లోపల తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకరి వైపే చూస్తున్నారు, అది తీన్మార్ మల్లన్న వైపు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు కూడా పనిచేయనటువంటి ఈ క్రమంలో మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి కృష్ణా జలాలు కానీ గోదావరి జలాలు కానీ ఒకరిపైన ఒకరు మాటలు అనుకుంటున్నారు తప్ప తెలంగాణ ప్రజలకు న్యాయం చేసేటువంటి క్రమం లోపల ఏ పార్టీ కూడా ముందుండి నిలబడి తెలంగాణ ప్రజలకు న్యాయం చేసేటువంటి పరిస్థితులు కనబడటం లేదనేది వాస్తవంగా ప్రజలందరూ గమనిస్తున్నారు. అదేవిధంగా బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తామని ఒక పార్టీ పైన ఒకరు విమర్శలు చేస్తున్నారు తప్ప చిత్తశుద్ధితోటి పనిచేసేటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా తెలంగాణ రాష్ట్రం లోపల నేడు లేడనేది మన కళ్ళకు కనపడుతున్నటువంటి సత్యం. ఇలాంటి క్రమం లోపల బీసీలకు రాజ్యాధికారంతో పాటుగా వారికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి హక్కులు, ఫలాలు పొందాలన్న ఉద్దేశంతో తీన్మార్ మల్లన్న గారి, వట్టె జానయ్య గారి ఆధ్వర్యం లోపల ఏర్పడినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఒక 3 నెలల కాలం లోపలనే ఎంతో బలంగా, ఎంతో విస్తృతంగా రాష్ట్రం లోపల నిర్మించుకోబడుతుంది అనేది మనందరం చూస్తున్నటువంటి సత్యం. అలాంటి సందర్భంలో ఈరోజు నూతనంగా నిర్మించబడేటువంటి మన పార్టీ కార్యాలయంలో వట్టె జానయ్య గారి ఆధ్వర్యంలో ఈ నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించుకొని బీసీలకు రాజ్యాధికారం ఎంతో దూరంలో లేదు, అతి త్వరలోనే 2 సంవత్సరాల లోపలలోనే రాజ్యాధికారం రాబోతుంది. దానికి శ్రీకారం మొట్టమొదటిగా మన సూర్యాపేట నుంచే మొదలవుతుంది. ఈ నూతన సంవత్సరం లోపల మేమందరం కూడా ఒకటే శపథం తీసుకున్నాం. రాబోయే 2028-29 ఎలక్షన్లో వట్టె జానయ్య గారిని మా అందరి తరపున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరి తరపున అసెంబ్లీ లోపల పంపించాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకొని మేమందరం శపథం చేస్తున్నాం. తప్పకుండా వట్టె జానయ్య గారు మనందరి తరపున రాబోయే అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహిస్తారు. ఈ రోజు నుంచి మేమందరం నూతన సంవత్సరం 2026 సంవత్సరం నుంచి కంకణ బద్దులమై వారి యొక్క ఎమ్మెల్యేగా గెలిపించుకోవటానికి మేమందరం నిరంతరం కృషి చేస్తామని మేమందరం కూడా కోరుకుంటున్నాం, వాగ్దానం చేస్తున్నాం, అందరికీ మాట ఇస్తున్నాం.
మీడియా మిత్రులకు నమస్కారం. అదేవిధంగా ఈరోజు నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆధ్వర్యంలో మరి వాళ్ళ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గౌరవ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు, మాజీ జడ్పీటీసీ సభ్యులు అంజయ్య గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు ఇచ్చేసినటువంటి సోదరి రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ నీరజ గౌడ్ గారికి, అదేవిధంగా పార్టీ కార్యదర్శి మీర్ అక్బర్ గారికి, అదేవిధంగా పట్టణ పార్టీ అధ్యక్షులు నాగరాజు గారికి, అదేవిధంగా వివిధ మండలాల నుంచి పాల్గొన్నటువంటి మండల పార్టీ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఆవిర్భవించిన తర్వాత వచ్చినటువంటి మొట్టమొదటి ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ యొక్క నూతన సంవత్సరం శుభాలు అందించాలని, అదేవిధంగా మరి భవిష్యత్తులో ఏదైతే మెజారిటీ ప్రజలమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలం మరి అనేక సంవత్సరాల నుండి దాదాపు 78 సంవత్సరాలు గడిచిపోతున్నప్పటికీ కూడా మరి రాజ్యాధికారంలో ఎలాంటి వాటా లేకపోవడంతో అనేక రకాల నిర్బంధాలకు, అనేక రకాల వెలివేతలకు, అనేక రకాల అసమానతలకు మరి వాళ్ళ ఈ రాష్ట్రంలో ఈ వర్గాలు అనుభవిస్తున్నటువంటి పరిస్థితులు మరి ఇప్పటికైనా తెలుసుకొని మరి ఈ మెజారిటీ ప్రజలకు రాజ్యాధికారంలో వాటా సాధిస్తేనే తప్ప ఈ బతుకులలో మార్పులు రావనేటటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి పెద్దలు మరి బీసీల పక్షపాతి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి ఈ జాతుల కోసం, ఈ వర్గాల కోసం ప్రారంభించబడినటువంటి రాజ్యాధికార పార్టీ ప్రారంభించబడి మరి 100 రోజులైన సందర్భంగా కూడా మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి 100 రోజుల అనతి కాలంలోనే ఒక గొప్ప విజయాలు కూడా మరి అందుకున్నటువంటి వాస్తవాన్ని కూడా ఈ ప్రజలందరూ కూడా గుర్తు చేయాల్సినటువంటి సందర్భం. మరి ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తాం, అదేవిధంగా సంవత్సరానికి 20,000 కోట్ల బడ్జెటు మరి బీసీలకు ఇస్తామని చెప్పి మరి యొక్క ఇచ్చిన హామీలన్నిటి కూడా తొంగలో దొక్కి 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఇచ్చిన మాట తప్పించేటటువంటి ప్రయత్నంలో అందరూ కూడా సఫలీకృతులై మరి 42% రిజర్వేషన్ లేకుండా ఎన్నికలు నిర్వహించినటువంటి సందర్భంలో మరి ఏకైక నాయకుడు బీసీల యొక్క మరి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనేటటువంటి ఆకాంక్షతోని పార్టీని స్థాపించినటువంటి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో మరి వారి పిలుపు మేరకు ఎక్కడైతే జనరల్ స్థానాలు ఉన్నాయో మరి జనరల్ స్థానాల్లో రెడ్డీలు పోటీ చేయాలంటే భయపడతారు అనేటటువంటి వారు చెప్పిన మాట మరి సత్యంగా ఈరోజు ఇలా ప్రజల్లో చేరుకుందంటే నిజంగా వారి పోరాట ఫలితం అనేటటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఈ సమాజానికి గుర్తు చేస్తూ ఉన్నాం. ఇవాళ 60% పైన జనరల్ స్థానాల్లో వాళ్ళు కేటాయించినప్పటికీ కూడా రిజర్వేషన్లు పోగా మిగిలిన వాటిలలో మరి 13% మాత్రమే ఇవాళ అగ్రవర్ణాలు పడిపోయారంటే కారణం ఈ బీసీ జాతుల్లో వచ్చినటువంటి చైతన్యం, మరి బీసీలలో వచ్చినటువంటి ఐక్యతకు నిదర్శనంగా భావిస్తూ మరి ఈ పార్టీ ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా వచ్చినటువంటి ఈ యొక్క నూతన సంవత్సరాన్ని మరి మేము చాలా సీరియస్గా తీసుకొని మా జిల్లా కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా మరి భవిష్యత్తులో అధికారాన్ని అందుకోవాలి, అసెంబ్లీలో మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అడుగు పెట్టాలంటే కావాల్సినటువంటి వ్యూహాలన్నింటినీ కూడా మరి పూనుకొని వ్యూహాలన్నీ రచించుకొని మరి మార్గనిర్దేశం చేసేటటువంటి పనిలో భాగంగానే ఇవాళ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నల్లగొండ జిల్లాకు వస్తే 9 జనరల్ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాలు ఉంటే మరి ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల స్థానం ఎక్కడ అనేటటువంటి ఆలోచన ఈ వర్గాల్లో ఇవాళ కలుగుతున్నందుకు నిజంగా మేము సంతోషిస్తా ఉన్నాం. మరి ఇప్పటికైనా ఏకైక ఎజెండా మాది ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలని రెడ్డి సామాజిక నాయకుల్ని అసెంబ్లీకి పోకుండా మరి కట్టడి చేసుకొని ఈ యొక్క జనరల్ స్థానాల్లో మరి మా సోదరులు గౌడ జాతి సోదరులు, ముదిరాజు సోదరులు, మున్నూరు కాపులు, పద్మశాలీలు, కుమ్మరి, కమ్మరి, వడ్రంగి అన్ని వర్గాల నుంచి మరి యొక్క సమస్త ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను కలుపుకొని మరి 12 స్థానాల నుంచి మరి రాజ్యాధికార పార్టీ మరి యొక్క అభ్యర్థుల్ని పెట్టుకొని ఇక్కడ నిలబడ్డటువంటి అభ్యర్థికి అక్కడ, అక్కడ నిలబడ్డ అభ్యర్థికి ఇంకో చోట ఒకరికొకరు కులాల వారీగా ఓట్లు ట్రాన్స్ఫర్ చేసుకొని మరి యొక్క అసెంబ్లీలో అడుగుపెట్టేటందుకు మరి వ్యూహాన్ని రచించుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి అనేటటువంటి విషయాన్ని కూడా మరి ఈరోజు మీడియా ద్వారా ఈ సమాజానికి తెలియజేస్తూ మరి రాబోయే రోజులు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శుభాలు కలగాలని, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలకు, విద్యార్థి లోకానికి, ఉద్యోగ లోకానికి, మరి నిరుద్యోగులకు అందరికీ కూడా మరి ఫలాలు అందాలంటే ఖచ్చితంగా రాజ్యాధికారం మన చేతికి రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఎవరెంతో వారికంత అనేటటువంటి నినాదంతో మరి ముందుకు పోతున్నటువంటి పార్టీని ఆశీర్వదించాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా యొక్క తెలంగాణ రాజ్యాధికార పార్టీ కార్యవర్గాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా మీడియా సోదరులందరికీ కూడా మరి పర్సనల్గా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మేము ఏదైతే మా వాటా కోసం మేము చేస్తున్నటువంటి ఫైట్ని ప్రజలకు చేరవేసే దాంట్లో మీ అందరి సహకారం మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, పత్రిక కావచ్చు, అన్నీ కూడా మా పోరాటం న్యాయమైనటువంటి పోరాటం, నిజాయితీ కలిగినటువంటి పోరాటం, నీతివంతమైనటువంటి పోరాటం, ఈ అగ్రకులాలు చేసినటువంటి దోపిడీకి వ్యతిరేకంగా మా పోరాటం సాగుతుంది కాబట్టి మా పోరాటాన్ని ప్రజలకు మీరు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.